ఒకప్పటి heroine nirosha గారు మీకు గుర్తున్నారా? అదేనండి సీనియర్ నటి రాధిక గారి చెల్లెలు. ఇంకా గుర్తుకు రావడం లేదా? సింధూరు పువ్వ సినిమా హీరోయిన్ ఇప్పుడు గుర్తొచ్చే ఉంటుంది. బాలకృష్ణ గారితో నారీ నారీ నడుమ మురారి, చిరంజీవి గారితో స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ లాంటి సినిమాల్లో నటించిన ఈమె తెలుగులో హీరోయిన్గా సరైన గుర్తింపు దక్కకపోయినా కూడా తమిళంలో మాత్రం బాగానే రాణించారు. తనతో పాటు అనేక చిత్రాల్లో కలిసి నటించిన నటుడు రామ్కీని పెళ్లి చేసుకున్న నిరోషా ఆ తర్వాత కూడా సినిమాల్లో నటిస్తూ వచ్చారు. అయితే సింధూరు పువ్వ సినిమాకు సంబంధించి రామ్కి నిరోషాకు సంబంధించి ఓ ఆసక్తికర సంఘటన గురించి తెలుసుకుందాం. 1988లో డైరెక్టర్ దేవరాజ్ ఓ అద్భుతమైన ప్రేమ కథను తెరకెక్కించేందుకు ప్లాన్ చేసుకుని రామ్కీని హీరోగా సెలెక్ట్ చేశారు. అప్పట్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న రాధిక గారి చెల్లెలు నిరోషాను చూపించి హీరోయిన్గా తీసుకుందామనుకున్నారట. ఆమె ఫోటోని చూసి షాక్ అయిన రాంకీ పనిపిల్లలా ఉన్న ఈ అమ్మాయిని హీరోయిన్గా ఎలా తీసుకుంటారని డైరెక్టర్తో వాదించారట. అయితే నిరోషాపై నమ్మకం పెట్టుకున్న దేవరాజ్ ఆమె నిజంగా టాప్ హీరోయిన్ అవుతుందని చెప్పి ఆ సినిమాకు ఆమెను ఎంపిక చేశారట. 1988లో ప్రారంభమైన సింధు పువ్వ సినిమా శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుని అదే ఏడాది విడుదలైంది. తెలుగులో డబ్బింగ్ చేసి సింధూరు పువ్వుగా విడుదల చేశారు. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా తమిళ, తెలుగు భాషల్లో సంచలన విజయం సాధించింది. అప్పటి స్టార్ హీరో విజయకాంత్ ప్రత్యేక పాత్రలో కనిపించడం ఈ చిత్రాన్ని మరో మెట్టు ఎక్కించింది. ఇందులోని సింధూరు పువ్వ నువ్వే చిందించరావా అనే పాట ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ చిత్ర విజయంతో నిరోష్ లక్కీ హీరోయిన్ గా ముద్రపడింది. తన సినిమాలో ఆమె వద్దని చెప్పిన రాంకీయే ఆమెతో వరుసగా సినిమాలు చేశారు. వీరిద్దరూ కలిసి నటించిన 7 సినిమాలు శతదినోత్సవాలు జరుపుకున్నాయి అంటేనే వీరి జంటను ప్రేక్షకులు ఎంతలా ఆదరించారో తెలుసుకోవచ్చు. ఈ క్రమంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. రామ్కీ గారు ఈ మధ్యకాలంలో వచ్చిన RX 100 సినిమాలో కీలక పాత్రలో నటించిన విషయం తెలిసిందే. అలాగే తన సెకండ్ ఇన్నింగ్స్ లో రామ్కీ గారు తెలుగు సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. అలాగే నిరోషా గారు కూడా తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. ఈమె తండ్రి ఏఎంఆర్ రాధా ప్రముఖ తమిళ హాస్య నటుడు. ఇక ఈమె సోదరి రాధిక ప్రముఖ హీరోయిన్. నిరోషా గారు మొదటిసారిగా 1988లో మణిరత్నం రూపొందించిన నక్షతిరం అనే సినిమాలో నటించారు. ఈమె సహాయ పాత్ర పోషించిన ఈ సినిమా మంచి విజయం సాధించింది. అదే సంవత్సరం మలయాళంలో ఓరు ముత్తాసి కథ అనే సినిమాలో వినీత్ సరసన కథానాయికగా నటించింది. ఈ రెండు సినిమాలు ఆమెకు మంచి పేరును తీసుకువచ్చాయి. నటి నిరోషా తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ ఇలా దక్షిణాది భాషల ఎన్నో చిత్రాలు ఆమె నటించారు. నటి నిరోషా 1988 నుంచి 1996లో ఎన్నో విజయవంతమైన చిత్రాలు ఆమె నటించారు. తన సహనటుడు రామ్కీ గారితో 1995లో వీరి వివాహం జరిగింది. ఆ తరువాత నటనకు విరామం ఇచ్చి మళ్లీ 2000 నుంచి సపోర్టింగ్ ఆర్టిస్టుగా సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు మనం నిరోషా రామ్కీ గారి ఫ్యామిలీకి సంబంధించి కొన్ని రేర్ ఆన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.